ఉమ్మడి జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో రెండవ తేదీ తిరుమలశెట్టి లక్ష్మీనాయుడు హత్య ఉదంతం విదితమే. వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన BCY పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్.
ఎవరైతే కారకులయ్యారో కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతను నా భర్తను చంపాడు కదండి, అతనికి కఠిన శిక్ష అంటే ఉరి శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను గట్టిగా. పోతే మాకు ప్రభుత్వం నుంచి పూర్తిగా మాకు థ్రెడ్ ఉందండి. ముందు అతను బయటకు వస్తాడో ఏంటో అనేది ఫుల్ భయం అయిపోయింది మాకు. మాకు అంతా థ్రెడ్ ఇది ప్లాన్డ్గా చేసి ఇంత చేశారు. తర్వాత ఏం జరిగిద్ది అనేది కూడా మాకు భయంగా ఉంది. అతనికి గట్టిగా శిక్ష పడాలి, మాకు ప్రభుత్వం నుంచి రక్షణ కల్పించాలి. లేదంటే మేము ఎవరైనా సరే అండి, కుటుంబ సభ్యులు మొత్తం అయినా సరే మేము చనిపోవడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే మాకు ఆధారం అనేది నా భర్త ఒక్కడే. అతను లేనప్పుడు మాకు ఈ జీవనం కూడా అనవసరం అండి. నేను ఎవరినైనా ప్రభుత్వాన్ని అయినా ఎవరినైనా కోరుకునేది అంటే ఏంటంటే మాకు న్యాయం చేయాలనే కోరుకుంటున్నానండి.
ఓకే.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గుండ్లూరు మండలంలో సుమారు పదిహేను రోజుల క్రితము ఒక అవాంఛనీయ సంఘటన, ఘోరమైన సంఘటన జరిగిన విషయం మనందరికీ తెలుసు. అధికారం ఉంది కదా అనే అధికార మదంతో రోజువారీ కూలీ పనులు చేసుకుంటూ వ్యవసాయ పనులు చేసుకునే ముగ్గురు యువకుల పైన అధికార పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి దారుణంగా వాహనంతో వెంటాడి హత్య చేయడానికి ప్రయత్నం చేస్తే అందులో ఆ సంఘటనలో అక్కడికక్కడే ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. మరో ఇద్దరు ప్రాణాపాయ స్థితిలో కోమాలోకి వెళ్ళి గుంటూరులో చికిత్స తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి నిన్న గుంటూరులో చికిత్స తీసుకుంటున్న ఆ ఇద్దరిని కూడా పరామర్శించడం జరిగింది. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అక్కడ పరిస్థితులు చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, కేవలము వాహనంతో గుద్ది తొక్కడంతో తొక్కించడంతో పాటు వీళ్ళు చనిపోయారా లేదా అని చూసి ఇనుప రాడ్లు తీసుకొని వచ్చి దాడి చేసి చంపే ప్రయత్నం జరిగింది. అదేవిధంగా చనిపోయిన తర్వాత కూడా ఇంకా మేమెవరినైతే చంపాలనుకుంటున్నామో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చే పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో మనం ఆలోచించుకోవాలి.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు యథేచ్ఛగా, ఇప్పటి వరకు మనము అవినీతో లేదా దోపిడీ గురించి మాత్రమే విన్నాము, ఇప్పుడు దాడులు చేస్తున్నారు. ఈ సంఘటనకు ప్రధాన కారణమైతే దీనికి బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి పైన ఈ కుటుంబానికి సుమారు గత మూడు నెలల కాలం నుండి వేధింపులు ఉన్నప్పటికీ కూడా గుండ్లూరు పోలీస్ స్టేషన్లో అనేక రకాలుగా వీళ్ళు వినతలు ఇచ్చినప్పటికీ కూడా ఫలానా నాయకుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మమ్మల్ని వేధిస్తున్నాడని చెప్పి కంప్లైంట్ ఇస్తే కూడా పోలీసులు పట్టించుకోలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొత్తం పోలీస్ వ్యవస్థకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అదేమంటే అధికార పార్టీకి సంబంధించిన ఏ వ్యక్తి పైన ఎలాంటి నేరం చేసినా, హత్యలు చేసినా, దోపిడీ చేసినా చర్యలు తీసుకోకూడదు అనే ఒక స్పష్టమైన ఆదేశాలు ప్రభుత్వం నుండి పోలీస్ వ్యవస్థకు ఉంది. కాబట్టే ఈరోజు ఈ రాష్ట్రంలో అధికార పార్టీ నాయకులు ఏం చేసినా చెల్లుతోంది, ఎలాంటి దోపిడీ చేసినా చెల్లుతోంది, హత్యలు చేసినా చెల్లుతోంది. పోలీసులు ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితికి వచ్చారంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అలుసు అనేది, చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనా విధానం అనేది ఈరోజు మనం చూస్తున్నాం. సంఘటనకు ముందు నిజంగా పోలీసులు చర్యలు తీసుకొని అధికార పార్టీ యొక్క నాయకుల యొక్క ఒత్తిడికి లొంగి దీనిపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం దగ్గర నుండి ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించారనేది స్పష్టంగా కనబడుతోంది. సంఘటన జరిగిన వెంటనే ఆ సంఘటనా స్థలంలో ఉన్న వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు తప్ప అక్కడున్న మిగిలిన వస్తువులు కానీ, అదేవిధంగా ఎవరైతే హతుడున్నారో, హత్యకు గురైన వ్యక్తి ఉన్నాడో అతనికి సంబంధించిన చెప్పులు కానీ మిగిలిన వస్తువులు ఏ ఒక్కటి పంచనామా సరైన పద్ధతిలో నిర్వహించకుండా నిర్లక్ష్యం వహించారు. ఇది కూడా అధికార పార్టీ నాయకుల యొక్క ఒత్తిడితోనే జరిగింది. అదేవిధంగా పోలీసులు రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్లో ఇది హత్య లేదంటే ప్రమాదవశాత్తు జరిగిందా అని ఒక రకంగా ఈ కేసుని నీరుగార్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. స్పష్టంగా కనబడుతోంది. గతం జరిగిన పదిహేను రోజులైనా కానీ ఇప్పటి వరకు కనీసము బాధిత కుటుంబానికి ఎఫ్ఐఆర్ కాపీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. కేవలం ఒక అర్ధ గంట ముందు వాట్సాప్ ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులకు పంపే కార్యక్రమం చేశారు. ఆ తర్వాత జరిగిన సంఘటనలు చూస్తుంటే ప్రభుత్వము దీనిపైన పూర్తిగా ఈ కేసుని నీరుగార్చే ప్రయత్నం చేస్తోంది తప్ప ఇలాంటి తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని చెప్పే ఒక సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం లేదు. ఈరోజు ఎవరైతే ఈ సంఘటన ద్వారా కోమా స్థాయికి వెళ్ళి కోమా నుండి బయట వచ్చి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారో వాళ్ళ నుండి ఇప్పటి వరకు కనీసం పోలీసులు స్టేట్మెంట్ తీసుకోలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు నిజంగా పోలీసు వ్యవస్థ ఈ సంఘటన పైన ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారో, దీని వెనక ఎవరి ఒత్తిడి ఉందో, అధికార పార్టీ నాయకుల యొక్క ఒత్తిడి పోలీసు వ్యవస్థ పైన ఏ విధంగా పనిచేస్తుందో మనం చూస్తున్నాము. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా ఈ సంఘటన జరిగిన తర్వాత హాస్పిటల్లో కానీ జరిగిన సంఘటన జరిగిన పది రోజుల వరకు కానీ ఆ కుటుంబాన్ని కనీసము పరామర్శించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే మేము ఏం చేసినా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి చెల్లుతుంది. ఈ రాష్ట్ర ప్రజలకు రక్షణ లేకుండా కేవలం పోలీసు వ్యవస్థను మా దోపిడీకో లేదా మా అరాచకాలకో ఉపయోగించుకుంటున్నామని చెప్పే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు బీసీల గురించి మాట్లాడతారు, లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతారు అవసరం ఉంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను. ఇక్కడ జరిగిన సంఘటనకు సంబంధించి కేవలము ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దాని ద్వారా కేసును నీరు గార్చే ప్రయత్నం చేసి నిందితులను కాపాడాలని ప్రయత్నం చేస్తే మాత్రము పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా బాధిత కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి శాశ్వత ఉపాధి దిశగా అదేవిధంగా కనీసము కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా ప్రకటించి వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగం కల్పించడంతో పాటు వారి పిల్లల యొక్క చదువు భవిష్యత్తు బాధ్యత పూర్తిగా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని.